నమస్తే. ఇదిగోండి HF cross. ఇది 10 10 అవుద్దండి పాలు. దీని రేట్ వచ్చి ఒక 85,000 పడుతుందండి. ఇది మన దీని హైట్ చూసారు కదండి, సాహివాలా జెర్సీ క్రాస్ అండి. ఇది ఉదయం 10 సాయంత్రం 10 అవుద్దండి. ఇది కూడా ఒక 80 నుండి 85 దాకా పడుతుందండి. ఇది జెర్సీ అండి. ఇదిగోండి దీని పొదుగు అన్నీ చూశారు కదండి, పొదుగు ఇదిగోండి. ఇదైతే మనకు ఒక పొద్దున్న ఒక 7.5 సాయంత్రం ఒక 7.5 ఇస్తుందండి. ఒక 65 అలా పడుతుందండి రేటు. ఇది కూడా జెర్సీ అండి, ప్యూర్ జెర్సీ. ఇది కూడా ఒక పొద్దున్న 7 సాయంత్రం 7 ఇస్తుందండి. ఇది ఒక 65,000 దాకా పడుతుందండి. ఇవన్నీ క్రాస్ బ్రీడ్ ఆవులు. మీకు ఎవరు కావాల్సిన మధ్యలో ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా మీరు నాకు ఫోన్ చేయొచ్చు. మాది రాజమండ్రి దగ్గర రాగంపేట అండి. మా దగ్గర 365 రోజులు క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే మీకు దొరుకుతాయండి. డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, స్క్రీన్ మీద మధ్యలో ఎవరు అవసరం లేదు. ఇదిగోండి జెర్సీ HF ఇది. దీని పొదుగు చూసారా, పొదుగు చూడండి, పొదుగు చూసారా. ఉదయం 15 సాయంత్రం 15 ఇస్తుందండి ఇది ఆవు.
కుదిరికి.